Hare Rama Hare Krishna. Vyasa Maharshi గత జన్మలో ద్రౌపది ఐదుగురిని భర్తగా కోరిన కారణంగా ఈ జన్మలో ఆమెకు ఐదుగురు భర్తలు ఉంటారని శాస్త్రాలు మరియు పురాణాలలో కొన్ని ఉదాహరణలు వివరించి వివాహాన్ని సమర్థించారు. అలా ద్రుపదుడు కూడా వివాహానికి ఒప్పించారు. వివాహం జరిపించడానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. పాంచాల రాజధానిలో ఒక అద్భుతమైన యజ్ఞశాల నిర్మించబడింది. మహర్షుల సమక్షంలో శాస్త్రోక్తంగా వివాహ మంటపం తయారు చేశారు. సుగంధ ద్రవ్యాలతో, పుష్పాలతో మయం చేసిన మండపం అలంకరించబడింది. వ్యాస మహర్షి, శ్రీకృష్ణుడు, పలువురు మహర్షులు, వశిష్ఠుడు, పులస్త్యుడు, కశ్యపుడు, పాంచాల రాజ కుటుంబం, పాండవుల తల్లి కుంతీదేవి, పాంచాల సైనికులు మరియు ప్రజలు అందరూ వివాహానికి వచ్చారు. మొదట ధర్మరాజు ద్రౌపదిని వివాహం చేసుకున్నాడు. వేద మంత్రాలతో అగ్నిసాక్షిగా ధర్మబద్ధంగా ఈ వివాహం జరిగింది. ఆ తరువాత వ్యాస మహర్షి సూచన మేరకు శాస్త్రోక్తంగా మిగిలిన పాండవులు కూడా ద్రౌపదిని వివాహం చేసుకున్నారు. వివాహ విధానం ఒక్కొక్కరికి విడివిడిగా జరిగిన ఐదుగురికి ఒకే భార్య ఉండేలా కొన్ని ప్రత్యేకమైన ధర్మ నియమాలు పెట్టబడ్డాయి. ఈ నియమాల ప్రకారం ధర్మపరంగా, కుటుంబ సమతుల్యత పరంగా మరియు రాజకీయ పరంగా పాండవుల ఐక్యతను కాపాడేందుకు ఉపయోగపడేలా ఉన్నాయి. ద్రౌపదిని ఐదుగురు పాండవులు వివాహం చేసుకున్న తర్వాత ధర్మరాజు ఒక ప్రత్యేక నిబంధనను అమలు చేశాడు. ద్రౌపది ప్రతి ఒక్కరితో ఒక సంవత్సరం పాటు గడపాలి. ఆ సంవత్సరం పూర్తయ్యాక యాగంని చేసి మరొకరి దగ్గరికి ఆమె భార్యగా వెళ్తుంది. ఈ క్రమం ఎప్పటికీ కొనసాగాలి. అలా ఒక పాండవుడి కాలంలో మరొక పాండవుడు ఎవరైనా అకారణంగా ద్రౌపదిని చూడకూడదు. ఒక పాండవుడు తన సంవత్సరం ముగిసే వరకు ద్రౌపదితో సహజీవనం చేయాలి. ఆ సమయంలో మరొక పాండవుడు అనవసరంగా ఆమె గదిలోకి వెళ్తే అతనికి శిక్ష ఉంటుంది. ఈ నియమాలను ఉల్లంఘించిన పాండవుడికి కఠినమైన శిక్షగా తప్పనిసరిగా 12 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి. ద్రౌపది ఐదుగురికి ఒకే విధంగా ఉండేలా సమానత్వం పాటించబడింది. ఆమె ఏ ఒక్కరిని ఎక్కువగా ప్రేమించకూడదు. రాజ్యపాలనలో ఆమె అభిప్రాయాన్ని పాండవులు గౌరవించాలన్న నిబంధన అనంతరం వ్యాసమహర్షి, కృష్ణుడు మరియు వేద పండితులు ఈ వివాహాన్ని ధర్మబద్ధమైనదిగా ప్రకటించారు. ద్రుపదుడు మొదట ఒప్పుకోకపోయినప్పటికీ ఈ నియమాల ద్వారా ఈ వివాహం అందరికీ సమర్థన పొందింది. ద్రౌపది మరియు పాండవుల వివాహం కేవలం ఒక సామాన్య వివాహం కాదు. ఇది ధర్మపరమైన, రాజకీయపరమైన మరియు కుటుంబపరమైన సమతుల్యతను కాపాడేలా రూపొందించబడింది. ఈ నియమాల వల్ల పాండవుల ఐక్యత మరింత బలపడింది. వివాహం పూర్తయిన తర్వాత కుంతీదేవి, ద్రుపదుడు మరియు ఇతర మహర్షులు ద్రౌపదిని మరియు పాండవులను ఆశీర్వదించారు. శ్రీకృష్ణుడు కూడా పాండవులకు శుభాశీస్సులు ఇచ్చాడు. సభాసదుల ఆశీర్వాదం పొందారు. ద్రుపదుడు పాండవులకు ఎంతో విలువైన ఆభరణాలను, ఏనుగులను, గుర్రాలను, ఇంకా ఎన్నో విలువైన కానుకలను ఇచ్చాడు. ద్రౌపది కూడా ప్రతివ్రతా ధర్మంతో ఐదుగురు భర్తలకు సేవ చేస్తూ ఉంది. ఆ విధంగా ద్రుపదపురంలో ఒక సంవత్సరం పాటు సమస్త రాజభోగాలు అనుభవించారు. అలా కొంతకాలానికి పాండవులు మరణించలేదని, వారి వివాహం ద్రౌపదితో జరిగిందని తెలిసిన దుర్యోధనుడు తన తండ్రితో, పాండవులు ఇప్పుడు ద్రుపద రాజ్యాపురంలో ఉన్నారు, వారికి పాంచాలరాజు అండగా ఉన్నాడని, మరియు శ్రీకృష్ణుడు, బలరాముడు మొదలైన యాదవరాజులు వృష్టి, భోజ, అంధకరాజులు తోడుగా ఉండడం వలన వారిని ఎవరూ జయించలేరు. కాబట్టి వారిని పాంచాలరాజు నుండి వేరు చేయాలి. అంతేగాక కుంతీపుత్రులకు మాద్రీపుత్రులకు మధ్య విభేదాలు పుట్టించి వారిని వేరు చేయాలి. అలా కాకపోయినా అందగత్తెలైన స్త్రీలను పాండవుల మీద ప్రయోగించి వారికి ద్రౌపదికి మధ్య విభేదం కలిగించి వారిని వేరు చేయడం, లేదా మంత్రతంత్రములతో కుటిలోపాయములతో భీముని చంపి పాండవులను నిర్వీర్యులను చేయటం, వీటిలో ఏది ఉత్తమ మార్గమో ఆలోచించండి తండ్రి అని తన మనసులో విషయం బయటపెట్టాడు దుర్యోధనుడు. కర్ణుడు దీనికి ఒప్పుకోలేదు. సుయోధన, అసలు ద్రుపదుడు తన కుమార్తెను వివాహం చేసుకున్న మంచి లక్షణాలు ఉన్న పాండవులను ఎందుకు వదిలేస్తాడు? అది అసంభవము. పాండవులు అందరూ ఒకే మాట మీద ఉన్నారు. వారిలో వారికి విభేదాలు ఎందుకు వస్తాయి? పైగా ద్రౌపది వారిని కోరి వివాహం చేసుకుంది కాబట్టి ఆమెకు వారి మీద ఎందుకు ద్వేషం పుడుతుంది? కాబట్టి ఇవన్నీ ఏమీ పని చేయవు. పైగా ఇప్పటిదాకా మీరు భీముని చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ ఏమీ చేయలేకపోయినారు. కాబట్టి అది కూడా ప్రయోజనం లేదు. ఇంకా ఒకటే మార్గము, దండోపాయము. మనము మన సేనలతో ద్రుపద మహారాజు మీదికి యుద్ధానికి వెళ్ళి ద్రుపదుని ఓడించి పాండవులను తీసుకువద్దాము అని అన్నాడు. ఇది అంతా విని ధృతరాష్ట్రుడు పెద్దలతో ఆలోచించి నిర్ణయం తీసుకుందాము అని అన్నాడు. మరుసటి రోజు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైన వారిని సమావేశపరిచి విషయం అంతా వివరించాడు. అప్పుడు కురువృద్ధుడైన భీష్ముడు దుర్యోధనుని చూసి ఇలా అన్నాడు. సుయోధన, నాకు మీ మీద కానీ పాండవుల మీద కానీ భేదభావం లేదు. అందరూ నాకు సమానమే. కానీ పాండవులతో యుద్ధం చేయడానికి నేను అంగీకరించను. మీ వలనే పాండురాజు కుమారులు కూడా ఈ రాజ్యానికి వారసులు. అందుచేత పాండవులకు చెందవలసిన అర్ధరాజ్యాన్ని వారికి పంచి ఇవ్వు. అది ధర్మము. ధర్మాన్ని ఆచరించి కీర్తిమంతుడవుగా అని అన్నాడు. ద్రోణుడు కూడా, నాయనా సుయోధన, తాతగారి మాట పాటించుము. ద్రుపదునికి తగిన కానుకలు ఇచ్చి పాండవులను ఇక్కడకు తీసుకొని రావడానికి నీ తమ్ముళ్లను పంపు అని హితబోధ చేశాడు.
మహారాజా, భీష్మ ద్రోణులు వయసులో పెద్దవారు. వారు చెప్పినది చెయ్యటం ధర్మం. అదీకాక పాండవులు స్వతహాగా అజేయులు. ఇప్పుడు వారికి మహాబలవంతుడైన ద్రుపద మహారాజు అండగా ఉన్నాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్వకి వారికి మిత్రులు. కాబట్టి వారిని జయించడం అంత సులభం కాదు. లక్క ఇంటిలో వారిని తగలబెట్టినా వారు బ్రతికారు. మనకి వచ్చిన అపకీర్తిని పోగొట్టుకుందాం. వెంటనే వారిని పిలిపించి అర్ధరాజ్యం ఇమ్ము, అది అందరికీ శ్రేయస్కరము అని అన్నాడు విదురుడు. చేసేది లేక ధృతరాష్ట్రుడు దానికి అంగీకరించాడు. పాండవులను తీసుకురావడానికి విదురుని ద్రుపద రాజ్యపురానికి పంపాడు. అప్పటికే శ్రీకృష్ణుడు పాండవుల వద్ద ఉన్నాడు. విదురుడు ద్రుపద మహారాజుకు తగిన కానుకలు సమర్పించాడు. అప్పుడు విదురుడు, ద్రుపద మహారాజా, ఈ పాండవులకు మీతో బంధుత్వం కలిసినందుకు భీష్మునికి, ద్రోణునికి, కృపాచార్యునికి నాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. కుంతీదేవి పాండవులు తమ వద్ద లేనందుకు ధృతరాష్ట్రుడు మిక్కిలి చింతించుచున్నాడు. పాండవులను తమ కోడలు సౌభాగ్యవతి ద్రౌపదిని చూడాలని ఎదురుచూస్తూ ఉన్నారు. నీవు అనుమతిస్తే పాండవులను హస్తినకు రాగలరు. అందువలన మీరు పాండవులను పంపమని కోరుతున్నాను అని అన్నాడు. విదురుడు ఎల్లప్పుడూ పాండవుల క్షేమం కోరుతుంటాడు. మనం అతిగా ఆలోచించవద్దు. పాండవులు కోరుకున్నది సిద్ధిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పగా అందరూ చెప్పినది శ్రద్ధగా విన్న ధర్మరాజు చేతులు జోడించి, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మాకు పెద్దలు, మా క్షేమం కోరుతుంటారు. శ్రీకృష్ణుడు మా శ్రేయోభిలాషి, వారి మాట నాకు శిరోధార్యము అని అన్నాడు. ద్రుపదుని అనుమతితో తల్లి కుంతి, భార్య ద్రౌపది, తమ్ముళ్లతో సహా హస్తినాపురం పోవడానికి నిశ్చయించుకున్నాడు ధర్మరాజు. విదురుడు పాండవులను, ద్రౌపదిని, కుంతిని తన వెంట తీసుకుని వస్తున్నాడు. శ్రీకృష్ణుడు, ధృష్టద్యుమ్నుడు అంతులేని సైన్యంతో వారి వెంట వచ్చారు. అందరూ హస్తినాపురం చేరుకున్నారు. వికర్ణుడు, చిత్తసేనుడు, ద్రోణుడు, కృపాచార్యుడు పాండవులకు స్వాగతం పలికారు. పాండవుల రాకతో హస్తినాపుర ప్రజలు చాలా సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. మిగతా సంఘటనలైన పాండవులకు అర్ధరాజ్య భాగంగా ఇంద్రప్రస్థం ఇవ్వటం, అలాగే ఖాండవ దహన వృత్తాంతం తర్వాయి భాగంలో తెలుసుకుందాము. హరే రామ, హరే కృష్ణ.